Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. దాక్షాయినికి తన కొడుకు ఎన్నో సంవత్సరాల తర్వాత తనని అమ్మ అని ఎంతో ప్రేమగా పిలుస్తుంటే ఆ పిలుపుతోనే తన నొప్పులు అన్నీ మాయమైపోయాయి. మరొక్కసారి మరొక్కసారి అమ్మ అని పిలవవా రుద్ర అని కన్నీళ్లతో తన కొడుకుని అడిగింది దాక్షాయిని. తన తల్లి తనని అలా అడుగుతుంటే రుద్ర మనసు తరుక్కుపోయింది. ఇదంతా నేను చేసుకున్నదా, లేదంటే నా తల్లి చేసినదా? ఎంతో సంతోషంగా ఇద్దరం కలిసి ఉన్నాం, కానీ నన్ను వదిలేసి నా తల్లి ఎందుకు వెళ్ళిపోయింది? మేమిద్దరం దూరం కావటానికి కారణం ఆ మనిషి కాదా? ఆ మనిషి వల్ల మేము దూరం అయ్యి బాధపడ్డాం, కానీ అతనికి కావాల్సింది అతడు ఎప్పటికప్పుడు దక్కించుకుంటూనే ఉన్నాడు అని కసిగా అనుకుంటూ పిడికిలు బిగించాడు రుద్ర. ప్లీజ్ రుద్ర, నువ్వు నేను ఆపదలో ఉంటే మాత్రమే నన్ను అమ్మ అని పిలుస్తావు అని నాకు అర్థమైంది. ప్రతిరోజు నువ్వు నన్ను అమ్మ అని పిలుపుతోనే నేను సూర్యుడిని చూడాలి అనుకుంటున్నాను. ప్లీజ్ రుద్ర, నన్ను కడుపు కోతకు గురి చెయ్యొద్దు. ఇక పైన ప్రతిరోజు నన్ను అమ్మ అని పిలుస్తావు కదా అని ఎంతో రిక్వెస్టింగ్గా అడిగింది. రుద్ర రాజేంద్ర గురించి కసిగా ఆలోచిస్తూ ఉండి ఆమె మాటలను చెవికించుకోలేదు. దాక్షాయిని బాధగా, నువ్వు నన్ను అమ్మ అని పిలవటానికి ప్రతి క్షణం ప్రతి నిమిషం నేను ఆపదకు ఎదురు వెళుతూనే ఉంటాన్రా. నువ్వు నన్ను అమ్మ అని పిలిస్తే చాలు, ఎలాగైనా నువ్వు నన్ను అమ్మ అని పిలుస్తావు కదా అని ఆర్తిగా కన్నీళ్లతో అడిగింది. ఆ కన్నీటి చుక్క రుద్ర చేతి మీద పడటంతో అప్పుడు తన ఆలోచనల నుండి బయటకు వచ్చి తన తల్లి వైపు చూశాడు. ఆమె కన్నీళ్లతో ఉండటం గమనించి, ఏమైందమ్మా, బాగా నొప్పిగా అనిపిస్తుందా అని ఆమె కన్నీళ్లు తుడుస్తూ బాధగా అడిగాడు. లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపి, నన్ను అమ్మ అని పిలుస్తాను అని నాకు మాటివ్వు రుద్ర అని ఆవేదనగా అడిగింది దాక్షాయిని. ఎక్కడ రుద్ర తనని ఇకపైన అమ్మ అని పిలవడు ఏమో అని తన మనసులో ఉన్న భయంతో ఆమెకి తన కొడుకుకి దూరంగా ఉండాలి అని అనుకోవటం లేదు. ఇన్ని రోజులు ఆ బాధని భరించింది. ఇప్పుడు తన కొడుకు అలా తనని అమ్మ అని పిలుస్తుంటే ఆనందంతో తేలిపోయింది. ఆ ఆనందాన్ని ఇక తను బ్రతికినంత కాలం అనుభవించాలి అనుకుంటుంది. మిస్ చేసుకోవాలి అని అస్సలు అనుకోవటం లేదు. అందుకే అలా అడిగింది. అమ్మా అని రుద్ర బాధగా పిలుస్తూ ఆమె చేతిలో చేతులు వేసి ఆమెకు ఇబ్బంది లేకుండా పట్టుకొని, ఇకపైన ఎప్పటికీ ఈ రుద్ర నీ కొడుకే అమ్మా, నిన్ను అమ్మ అనే పిలుస్తాడు. ఇన్ని సంవత్సరాలు నిన్ను అమ్మ అని పిలవనందుకు ఈ కొడుకు సిగ్గుతో చచ్చిపోతున్నాడమ్మా. ప్లీజ్ ఇంకొకసారి నువ్వు ఇలా మాట్లాడొద్దు. ఈ రుద్ర ఎప్పటికీ నీ కొడుకే, దాక్షాయిని కొడుకే అంటూ దాక్షాయిని నుదుటి మీద ముద్దు పెట్టాడు.
రుద్ర మాటలు వింటున్న దాక్షాయినికి అయితే చాలా ఆనందంగా ఉంటుంది. తన కొడుకు తనని ప్రతిరోజు అమ్మ అని పిలుస్తాడు అని ఇన్ని ఆనందపడింది. ఇన్ని సంవత్సరాలు ఆ పిలుపుకి దూరమయ్యింది. ఇప్పుడు ఆ పిలుపు దగ్గరై ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. అదే సమయంలో ఆమె కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు బయటకు రాలాయి. వాళ్ళిద్దరినీ చూస్తున్న యష్మికి అయితే ఏమీ అర్థం కాలేదు. నోరు తెరుచుకొని అలా చూస్తూనే ఉండిపోయింది. తన అత్తయ్యకు ఫైర్ యాక్సిడెంట్ అవటం వల్ల హాస్పిటల్కి తీసుకుని వచ్చారు అని అర్థమయ్యింది. కానీ రుద్ర అమ్మ అంటూ దాక్షాయిని దగ్గరకు వెళ్ళటం, అంత ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడటం, షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయి మరీ క వాళ్ళ వైపు చూస్తూ ఉంది యష్మి. కనీసం కనురెప్ప కొట్టడం కూడా మర్చిపోయింది. నేను చూస్తున్నది నిజమేనా, లేకపోతే కలేమైనా కనుకుంటున్నానా అని కష్టంగా చేతులని పైకి లేపుకొని కళ్ళు నిలుపుకొని మరీ చూసింది. తను చూస్తున్నది నిజమే. దాక్షాయిని దగ్గర రుద్ర ఎంతో ప్రేమగా అమ్మ అని పిలుస్తూ ఆమెతో మాట్లాడుతున్నాడు. మోక్షజ్ఞ తన తల్లి తనతో మాట్లాడటం లేదు అని ఆమె చెంపల మీద తన చిన్ని చేతులతో కొట్టాడు. అప్పుడు ఆమె షాక్ నుంచి తేరుకొని తన కొడుకు వైపు చూసి, ఏరా నేను చూస్తున్నది నిజమేనంట్రా? మీ నాన్న మీ నానమ్మతో మాట్లాడుతున్నాడురా, నిజంగా నాకు ఇది ఎయిత్ వండర్లా అనిపిస్తుంది అని అంటూనే చాలా ఆనందంగా ఉందిరా మీ నాన్న ఇలా మీ నానమ్మతో మాట్లాడటం అని సంతోషంగా తన కొడుకు కబుర్లు చెప్తూ ఉంటుంది. మరోవైపు దాక్షాయిని రుద్ర రుద్ర ఇద్దరిని గమనిస్తూనే తన కొడుకుతో కబుర్లలో మునిగిపోయింది. అలా రెండు రోజులు గడిచిపోయాయి. రుద్ర ప్రతి క్షణం ప్రతి నిమిషం యష్మి దాక్షాయిని ఇద్దరికీ కాపలాగానే ఉన్నాడు. రాజేంద్ర నుండి వాళ్ళని దాటి వెళితే ఎక్కడ రాజేంద్ర లోపలికి వచ్చి వాళ్ళని ఏమైనా చేస్తాడు ఏమో అన్న ఆలోచన తన మనసుని కదిపేస్తూనే ఉంది. ఒక్క క్షణం కూడా ఒక్క చోట కుదురుగా ఉండనివ్వటం లేదు. తనకు ఏదైనా అర్జెంట్ పని ఉన్నా సరే ఐదు నిమిషాలు కూడా వాళ్ళకు దూరంగా ఉండటం లేదు. ఆ ఐదు నిమిషాలు వాళ్ళిద్దరికీ తోడుగా రేవంత్ని వదిలి వెళ్తున్నాడు. రేవంత్కి విషయం తెలియకపోయినా వాళ్ళిద్దరినీ వదిలిపెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. కనీసం ఆ రూమ్ నుంచి బయటకు కూడా రావటం లేదు రుద్ర ఆట వాళ్ళ పక్కన లేకపోతే. యష్మి కోమాలో నుంచి బయటకు రావటంతో ఆమెకు లిక్విడ్స్ మాత్రమే ఇస్తూ ఉన్నారు. అలానే దాక్షాయిని నొప్పులతో ఇబ్బంది పడుతూ తినటానికి కష్టపడుతూ ఉండటంతో ఆమెకు కూడా లిక్విడ్స్ ఇస్తూ జాగ్రత్తగా ఉన్నారు. ఈ రెండు రోజుల్లో యష్మి కాస్త కోలుకొని కూర్చోగలుగుతుంది, తనంతట తానుగానే అతి కష్టం మీద నిలబడగలుగుతుంది. కానీ అడుగు తీసి అడుగు వెయ్యటానికి చాలా కష్టపడవలసి వస్తుంది యష్మి.
దాక్షాయినికి తన శరీరం మంటలుగా ఉండి నొప్పి అనిపిస్తున్న తన కొడుకు పక్కనే ఉండి తనని ఎంతో ప్రేమగా ఆప్యాయతగా చూసుకుంటూ ఉండటంతో ఆ నొప్పి, తన శరీరం కలిగిస్తున్న మంట అంతా కూడా ఆ ఆనందం ముందు పెద్దగా ఏమీ అనిపించలేదు. అలా రెండు రోజులైనా సరే నేత్ర ఇంటికి రాలేదు. సాత్వికకు భయం మరింత పెరిగిపోయింది. మహేంద్రను అడిగితే ఏదైనా మీటింగ్ వెళ్ళి ఉండటంతో వెళ్ళి ఉంటాడులే, ఫోన్ చేయటానికి కుదరలేదేమో, లేకపోతే అక్కడ సిగ్నల్స్ లేవేమో, ఎందుకమ్మా అలా భయపడతావు, వాడే వస్తాడులే, వాడేమైనా చిన్న పిల్లాడా అని సాత్వికకు ధైర్యం చెప్పాడు. అయ్యో మామయ్య, మీకు విషయం ఎలా చెప్పాలి, నార్మల్గా అయితే నేను ఇలా అనుకునేదాన్ని కాదు, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు కదా, అందుకే నా భయం, మా నాన్న నేత్రని ఏమైనా చేసి ఉంటాడు ఏమో అని ఆమె నిమిష నిమిషానికి క్షణక్షణానికి తనలో భయం పెరిగిపోతూ ఉండటంతో అనుకుంది. కానీ తన మనసులో ఉన్న భయాన్ని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక తనలో తానే బిక్కుబిక్కుమంటూ ఎప్పుడెప్పుడు నేత్ర ఇంటికి వస్తాడా అని గుమ్మం వైపే చూస్తూ ఉంది. నేత్ర నేత్ర రాక కోసం ఎదురు చూడసాగింది. సాత్విక ఎంత ఎదురు చూసినా నేత్ర మాత్రం ఇంటికి రాలేదు. ఆమె ఎదురుచూపులు కూడా ఫలించనూ లేదు. ఏం జరిగింది నేత్ర, నువ్వు ఇంటికి రావటం లేదు, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎక్కడ ఉన్నావురా, త్వరగా రారా ఇంటికి, నువ్వు లేట్ చేస్తే ఒక్కొక్క నిమిషం నాలో ఉన్న భయం పెరిగిపోతుంది అని గుండెల మీద చేతిని వేసుకుని భయంగా అనుకుంది సాత్విక. రెండు రోజుల తర్వాత సంధ్య, సరస్ ఇద్దరూ కూడా హాస్పిటల్కి వచ్చారు. సంధ్యకి అప్పుడే ఏడవ నెల పడట పడింది. చాలా జాగ్రత్తగా ఆమెను పట్టుకొని హాస్పిటల్కి తీసుకొని వచ్చాడు సరస్. రాజేంద్ర హడావుడిగా తిరుగుతూనే ఉన్నాడు. ఒకవైపు తను ఏర్పాటు చేసిన మీటింగ్స్, మరోవైపు కార్యకర్తలతో సమావేశాలు జరుగుతూనే దాక్షాయిని, యష్మి ఇద్దరిని చంపే అవకాశం ఎప్పుడు వస్తుందా అని రోజుకి నాలుగు సార్లు హాస్పిటల్కి వచ్చి చూసి వెళ్ళిపోతున్నాడు. కానీ తనకు మాత్రం ఛాన్స్ రావటం లేదు. రాజేంద్ర అలా తన భార్య దగ్గరకు వచ్చి వెళ్ళటం చూసేవాళ్ళు మాత్రం భార్య మీద ప్రేమతో అలా వచ్చి భార్యను చూసి వెళ్ళిపోతున్నారు అని అనుకుంటారు. కానీ అతను భార్యను చంపటానికి అవకాశం కోసం అలా హాస్పిటల్కి వస్తున్నాడు అని ఎవ్వరికీ తెలియదు. అంతేగా మేకవన్నె పులిలా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ మొదటి నుంచి నమ్మిస్తూనే వచ్చాడు. దాక్షాయిని చూడటానికి వచ్చిన హాస్పిటల్ బయట ఉన్న జనానికి ఆమెకు ఎటువంటి ప్రాబ్లం లేదు, సేఫ్గా ఉంది అని చెప్పటంతో వాళ్ళందరూ ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుని రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. రాజేంద్ర మీద అభిమానం ఉన్న ఎంతోమంది.
ఏ చిన్న అవకాశం వస్తుంది ఏమో అని ఎదురు చూశాడు రాజేంద్ర. కానీ రుద్ర వాళ్ళని వదిలిపెట్టి ఉండకపోవటంతో అసహనంగా అక్కడే అటూ ఇటూ తిరుగుతున్నాడు. అప్పుడే తనకి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన రాజేంద్ర, ఏం మాట్లాడుతున్నావు? అలా ఎలా జరిగింది? మీరంతా ఏం చేస్తున్నారు? నేను మీకు చెప్పిందేంటి? మీరు చేసిందేంటి? ఒక్క రెండు రోజులు మీకు ఫోన్ చెయ్యకుండా నేను ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పి ఇలా చేస్తారా అని సీరియస్గా మాట్లాడుతూ హాస్పిటల్ నుండి బయటకు వెళ్ళాడు. కరెక్ట్గా అప్పుడే హాస్పిటల్ లోపలికి వస్తున్న సంధ్య రాజేంద్ర పరుగు పరుగున వెళ్ళటం గమనించింది. అలా కానీ బయటకు వెళ్తున్న రాజేంద్ర మాత్రం హాస్పిటల్ లోపలికి వస్తున్న సంధ్యని గమనించనే లేదు. ఆమె పెదవుల మీద ఒక రకమైన నవ్వు వచ్చింది రాజేంద్ర అలా ఫోన్ మాట్లాడుతూ కంగారుగా పరుగు పరుగున వెళ్ళటం చూసి. సంధ్య నవ్వుతూ ఉండటం చూసిన సరస్, ఏంటే నవ్వుతున్నావు, దేం చూసావు అని అడిగితే, ఏం లేదులే సరస్, పద త్వరగా అమ్మ దగ్గరకు వెళ్దాం, ఇప్పటికే రెండు రోజులయ్యింది అమ్మని చూడక, ఎలా ఉందో ఏంటో అంటూ ఇద్దరూ దాక్షాయిని దగ్గరకు వచ్చారు. అన్నయ్య అంటూ సంధ్య రుద్రను పిలవటంతో దాక్షాయినికి వాటర్ తాగిస్తున్న రుద్ర తల తిప్పి గుమ్మం వైపు చూశాడు. సంధ్యను అక్కడ చూసి, నువ్వేంట్రా ఇక్కడికి ఇలా హాస్పిటల్కి వచ్చావు, ఇంట్లోనే ఉండొచ్చు కదా అని నార్మల్గా అడిగాడు. అదేంటన్నయ్య అలా అడుగుతావు, అమ్మకు ఇలా జరిగితే నేను రాకుండా ఎలా ఉండగలను, ఇప్పటికే రెండు రోజులు ఆలస్యం చేశాను అంటూ దాక్షాయిని దగ్గరకు వచ్చింది సంధ్య. దాక్షాయిని చిన్న నవ్వుతో సంధ్య వైపు చూసింది. తన కూతురు తనని మర్చిపోలేదు అని. సరస్ రుద్ర ఉండటంతో లోపలికి రాలేక అలాగని బయట ఉండలేక డోర్ దగ్గరే నిలబడ్డాడు. అది గమనించిన రుద్ర పట్టించుకోలేదు, సైలెంట్గా తన పనిలో తాను ఉన్నాడు. ఎలా ఉందమ్మా అంటూ దాక్షాయిని చేతులను జాగ్రత్తగా పట్టుకుంటూ అడిగింది సంధ్య. బాగున్నాన్రా, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని రుద్రవైపు చూస్తూ చెప్పింది దాక్షాయిని. ఆమె ఎంత ఆనందంగా ఉన్నది అనేది ఆమె కళ్ళు చూస్తుంటేనే అర్థమైపోతుంది. అయోమయంగా రుద్రవైపు చూసిన సంధ్యకి దాక్షాయిని ఆనందంతో, అమ్మ అని మీ అన్నయ్య నన్ను పిలుస్తున్నాడురా, మీ అన్నయ్య నన్ను అమ్మ అని పిలవటం ఎంతో ఆనందంగా ఉంది, ఇంతకు మించిన సంతోషం ఏముంటుంది, ఇక ఎప్పటికీ కూడా మీ అన్నయ్య నన్ను అమ్మ అనే పిలుస్తూనే ఉంటాను అన్నాడురా అని కళ్ళల్లో మెరుపుతో అన్నది దాక్షాయిని.
అవునా, అయితే ఇది సంతోషించవలసిన విషయమే. ఇప్పటికే మా అన్నయ్య గారికి జ్ఞానోదయం అయ్యిందన్నమాట అని అంటూనే పక్కనే ఉన్న యష్మి వాళ్ళనే చూస్తూ ఉండటంతో ఎలా ఉంది యష్మి అంటూ దాక్షాయిని పక్కన కూర్చున్నది యష్మి దగ్గరకు వచ్చి అడిగింది. నేను బాగున్నాను, నాకేమీ కాలేదు, కోమాలో నుంచి బయటకు వచ్చాను అని మీ అన్నయ్య నన్ను ఆట పట్టిస్తున్నాడే అని రుద్ర వైపు చూస్తూ మూతి తిప్పుకుంటూ అన్నది యష్మి. దానికి సంధ్య చిన్నగా నవ్వి, మరి నువ్వు మా అన్నయ్యను వదిలిపెట్టి అలా హ్యాపీగా సంవత్సరం రోజులు పడుకొని ఇప్పుడు నిద్రలేస్తే అలానే ఆట పట్టిస్తారమ్మా అని సంధ్య కూడా ఆట పట్టించింది. వాళ్లకు బాగోలేదు అని ఏమాత్రం వాళ్ళ మనసుకు తీసుకోలేదు. అలా సంధ్య, దాక్షాయిని, యష్మి ఇద్దరితో గం గంట టైం గడిపి వాళ్ళతో మాట్లాడి వాళ్లకు నాలుగు అడుగుల దూరంలో ఉన్న సోఫాలో కూర్చుని ఉన్న రుద్ర వైపు చూసింది. వాళ్ళ వైపే ప్రేమగా చూస్తున్న రుద్ర కళ్ళల్లో ఉన్న కోపం, ఆవేశం సంధ్య గమనించింది. అన్నయ్య అంటూ రుద్ర పక్కన వచ్చి కూర్చొని, నేను నీతో అర్జెంటుగా కొన్ని విషయాలు మాట్లాడాలి అని సీరియస్గా చెప్పటంతో, ఇప్పుడు నాతో సంధ్య అంత అర్జెంట్ మ్యాటర్ ఏం మాట్లాడాలి అని కన్ను మూసి ఒక కన్ను తెరిచి ఆమె వైపు చూశాడు. నేత్ర అన్నయ్య ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పటం ఆలస్యం. రుద్ర తన రెండు కళ్ళుని పెద్దవి చేసి సంధ్య వైపు చూశాడు. తను యష్మి, దాక్షాయిని ఇద్దరి దగ్గర ఉండటంతో బయట ప్రపంచాన్ని పెద్దగా పట్టించుకోలేదు, ఏదైనా అర్జెంటు విషయాలు అయితే తప్ప. నేత్ర విషయం కూడా తను మర్చిపోయాడు, నేత్రాన్ని కలుస్తాను అన్న సంగతి. ఏం మాట్లాడుతున్నావురా అని గట్టిగా అడిగాడు రుద్ర. ఆ మాటకి దాక్షాయిని, యష్మి ఇద్దరు రుద్ర వైపు చూశారు. అది గమనించిన సంధ్య, అన్నయ్య చిన్నగా అంటూ యష్మి, దాక్షాయిని ఇద్దరి వైపు చూయించి బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం, ఇక్కడ వద్దు అని చెప్పటంతో సరే అంటూ సంధ్యతో కలిసి బయటకు వచ్చాడు రుద్ర. అలానే రేవంత్కి జాగ్రత్తగా మీరు రూమ్లోనే ఉండండి, రూమ్ నుంచి అస్సలు బయటకు రావద్దు అని మరీ మరీ చెప్పి వాళ్ళు ఉన్న ఫ్లోర్ ఎడ్జికి వెళ్ళారు సంధ్య, రుద్ర ఇద్దరు. ఇప్పుడు చెప్పరా, నేత్ర హాస్పిటల్లో ఉండటం ఏంటి? ఏ హాస్పిటల్లో ఉన్నాడు? అసలు వాడికి ఏమైంది? నేను అమ్మ యష్మి ఇద్దరికి ఇలా జరిగేసరికి వాడి గురించి పట్టించుకోలేదు. ఆ రోజు నన్ను కలుస్తాను అన్నాడు, కానీ నేను కలవకుండానే ఇక్కడికి వచ్చేశాను అంటూ కంగారుగా అడిగారు. నేత్రకి ఏం జరిగిందో ఏంటో అనుకుంటూ, అలానే నేత్ర గురించి నిర్లక్ష్యం చేశాను అనే బాధ తన మనసులో తొణికిసలాడింది ఒక్క క్షణం.
ఏమైందో మాకు కూడా క్లియర్గా తెలియదన్నయ్య. నేత్ర అన్నయ్య శరీరంలో ఏదో డ్రగ్ ఉంది అని హాస్పిటల్ వాళ్ళు చెప్పారు అని సంధ్య అంటూ ఉన్నప్పుడే సరస్ సంధ్య సంధ్య అంటూ వచ్చి నేత్రబావ ఉన్న హాస్పిటల్ నుండి ఫోన్ వస్తుంది అని చెప్పటంతో క్విక్గా రియాక్ట్ అయిన రుద్ర ఫోన్ తీసుకుని చెవిలో పెట్టుకున్నాడు. ఇదండి ఇవాళ story. Like, comment, share, subscribe. Thank you. Stay tuned.